మరి ఎవరైతే కేశినేని నాని గారు మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యి నారా లోకేష్ని కానీ చంద్రబాబు నాయుడు కానీ వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ కూడా ఈరోజు నారా లోకేష్ అనే వ్యక్తి పనికిమాలిన వ్యక్తి, కావాలనే మంత్రి పదవి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఆయనకి ఏం తెలియదు లోకేష్కి అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, మీరేం సమాధానం చెప్తారు?
ముందుగా కేశినేని నాని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అనేది లేకపోతే ఇలాంటి వ్యక్తులకు మనుగడ లేదనే విషయం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నీలాంటి చాలామంది నాయకుల్ని ఇవాళ ఎవరైతే తెలుగుదేశం పార్టీలోంచి వైసీపీలోకి వెళ్ళి అక్కడ మినిస్టర్లు చేస్తూ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారో, తొడలు కొడతా ఉన్నారో, మిమ్మల్ని అందరినీ తయారు చేసిన కార్ఖానా ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీ. నీ ముందు తెలుగుదేశం పార్టీలోంచి బయటికి వెళ్ళి ఎవరైతే అనేక అసభ్యకరమైన మాటలు మాట్లాడి ఇవాళ వారి పరిస్థితి ఏంటి, వైసీపీలో వారి వారి స్థానాల్లో టిక్కెట్లు వచ్చే పరిస్థితులు కూడా లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏదో నీ భుజం మీద చేసి నీకు ఎంపీ సీట్ ఇస్తాననేసరికి ఆకాశం అంత ఎత్తిగిరి నువ్వు నేల విడిచి సాము చేస్తావు అని చెప్పి గుర్తించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ పుట్టుక కాడి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి అంతా కూడా అబద్ధాల కోటలో బతుకుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అది నిన్నటిదాకా కూడా నువ్వు జగన్మోహన్ రెడ్డిని పనికిమాలినోడు, పరిపాలన చేతగానోడు, సైకో అని చెప్పి మాట్లాడి ఇవాళ ఎంపీ సీట్ ఇస్తాననగానే దేవుడు ఎలా అయ్యాడో, ఇప్పుడు నిన్నటిదాకా దేవుళ్ళలాగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఎక్కడైతే నీకు గెలిచే అవకాశం లేదు, నీకు సీట్ ఇవ్వమనేసరికి దెయ్యం ఎలా అయ్యాడని చెప్పి మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే ఇప్పటికే రైతు రుణమాఫీ కానీ డ్వాక్రా రుణాలు ఇవన్నీ తీరుస్తారని మోసం చేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి కేశినేని నాని గారు ఆరోపణలు, ఏం చెప్తారు?
గతంలో ఈ రైతు రుణమాఫీలు కానివ్వండి, డ్వాక్రా మహిళలు రుణమాఫీలు కానివ్వండి, డ్వాక్రా గ్రూపులు కానివ్వండి పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క మహిళకి తెలుసు. మహిళల అభివృద్ధి కోసం డ్వాక్రా అనే ఒక విధానాన్ని తీసుకొచ్చి దాని ద్వారా 10 మంది ఆడవాళ్ళను ఒక గ్రూపుగా ఏర్పాటు చేసి వాళ్ళ అభ్యున్నతికి, స్త్రీలు సంఘంలో గౌరవంగా బతికే విధంగా డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేశారు. అనేక పర్యాయాలు లాస్ట్ టైం తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. నేను ఉన్నాను, నేను కన్నాను, నేను విన్నాను, ప్రతి ఒక్క పేద మహిళకి నేను న్యాయం చేస్తానని వాళ్ళు వచ్చి ఏ ఒక్క మహిళకు కూడా ఆసరా అని చెప్పారు. ఏంది నా అనేక పథకాలతో నవరత్నాల పేరుతో జనాల్ని మోసం చేసి ఇవాళ జనాల్లోకి వెళ్ళి ఓట్లు అడగలేని పరిస్థితుల్లో ఈ వైసీపీ పార్టీ ఉంది. దాన్ని చూసుకొని కేశినేని నాని గారు మాట్లాడాలి.
అంటే నేడు విశాఖ రైల్వే జోన్ విషయంలో కూడా కేంద్ర మంత్రి గారు స్పష్టంగా చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం మాకు సహకరించట్లేదు, ఇంతవరకు భూమి ఒక్క ఎకరం కూడా ఇవ్వలేదు మాకు, మేము 53 ఎకరాలు అడిగితే కూడా ఇంతవరకు స్పందించలేదని చెప్తున్నారు. కానీ ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు రైల్వే జోన్ గురించే ప్రస్తావించలేదు, కనీసం మేము పోరాడి తీసుకొచ్చిన దాని మీద కూడా విషప్రచారం చేస్తున్నారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం సమాధానం?
ముందుగా వైసీపీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు అధికారంలోకి వచ్చి దరిదాపుగా 5 సంవత్సరాలు ఎప్పుడో అధికారంలో వెళ్ళిపోయినటువంటి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని ఇంకెన్నాళ్ళు ఆడిపోసుకుంటారో నాకు అర్థం కావట్లా. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్లలో గాడిదలు కాశారా?
మీకు ఒక కొన్ని ఎకరాలు కేంద్ర గవర్నమెంట్ అప్పచెబితే రైల్వే జోన్ చేస్తానని చెప్పి మీకు హామీ ఇవ్వడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు దాని గురించి ప్రత్యేక హోదా గురించి కానివ్వండి, రైల్వే జోన్ గురించి కానీ ఏ రకంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పోరాడారో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడిని అడిగినా చెబుతాడు. మీరు వచ్చి కేంద్రం మెడలు వంచుతాము, ప్రత్యేక ప్యాకేజ్ తీసుకొస్తాము, ప్రత్యేక స్టేటస్ తీసుకొస్తాము అని చెప్పి కేంద్రం మెడలు ఉంచుతామని చెప్పి ఇవాళ కూడా మీ కేసుల కోసం, మీ బెయిల్ కోసం మోడీ గారు కాళ్ళు పట్టుకునే పరిస్థితుల్లో మీరుండి ఇంకా 5 సంవత్సరాలు అయ్యి కూడా మీరు 50 ఎకరాలు కేటాయించలేక ఇంకా చంద్రబాబు గారి మీద పడి ఆడుస్తూ ఉన్నారంటే మీ అసమర్థత ఏందనేది ఇప్పుడే తెలిసిపోతూ ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఎమ్మెల్యేల కాడి నుంచి, ఒక కార్పొరేటర్ కాడి నుంచి మంత్రుల దాకా కూడా కనపడిన కొండలు, వాగులు, గుట్టలు ప్రతి ఒక్క స్థలాన్ని దోచేశారు. ఎక్కడెక్కడ స్థలాలన్నీ వీళ్ళు దోసుకోవడానికి దాచుకోవడానికి చాలతలేదు. వీళ్ళు తీసుకెళ్ళి రైల్వే జోన్ కోసం ఇచ్చే అవకాశం లేదు. ఎక్కడన్నా ఉందని చెప్తే వైజాగ్ కైలాసగిరి కానివ్వండి, ఋషికొండ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఎక్కడన్నా ఉంటే చెప్పండి, అది కూడా వీళ్ళే దిగమింగుతారు తప్ప వీళ్ళు రైల్వే జోన్ కోసం కానివ్వండి, విశాఖపట్నం కోసం కానీ కష్టపడే మనస్తత్వం ఉన్న వాళ్ళు కాదని చెప్పి ప్రజానికం అందరికీ కూడా తెలుసు.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని నీచ రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేయడంలో దిట్ట అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు అంబటి రాంబాబు గారు. ఏం సమాధానం చెప్తారు?
అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు కేసుల్లో ఉండి జైల్లో ఉన్నప్పటి నుంచి తల్లి చెల్లి జగన్మోహన్ రెడ్డి గెలవాలి, బయటకు రావాలని చెప్పి ఊరూరా తన కొడుకు కోసం, తన అన్న కోసం ఒక తల్లిగా చెల్లిగా వాళ్ళ బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వహించారు. ఇవాళ అధికారంలోకి రాగానే తల్లి ఎక్కడ అడ్డమైద్ది, చెల్లి ఎక్కడ అడ్డమైద్ది అని చెప్పి ఫస్ట్ చెల్లిని తరిమేశాడు భయపెట్టి, తర్వాత తల్లిని భయపెట్టి తరిమేశాడు. ఇవాళ ఎక్కడైతే ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతా ఉన్నాడని తెలుసుకొని సర్వేల వల్ల ఇప్పుడు సానుభూతి కోసం తల్లిని చెల్లిని, తల్లిని అడ్డం పెట్టుకోవడానికి తల్లి కాళ్ళు పట్టుకొని ఆల్రెడీ తెచ్చుకున్నాడు. చెల్లి ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెలుసుకొని ఈ జగన్మోహన్ రెడ్డితో ఉంటే బాబాయ్లాగా గొడ్డల పోటుతో బలైపోతాడని తెలుసుకొని తన రాజకీయంగా తన భవిష్యత్తు కోసం తను ఒక వే ఏర్పాటు చేసుకొని ఆమె వేలో ఆమె వెళ్తూ ఉంది. దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో ఏదైనా జరిగితే కూడా దానికి చంద్రబాబు నాయుడు బాబాయ్ గారు బాబాయ్ మీరే చంపేసి గొడ్డల పోటు చంద్రబాబు నారావసుర రక్త చరిత్ర అంటే కోడికత్తి సీనుని మీరే నియమించుకొని చంద్రబాబు నాయుడు కోడికత్తి సీనుతో టైఅప్ అయి పొడిపించేది. ఇవాళ వరకు నువ్వు ఆ కేసులో వాంగ్మూలం ఇవ్వడానికి కూడా పోలేని పరిస్థితి. ఇలాగా అనేక రకమైన కుట్రలతో నీ కుటుంబాన్ని నువ్వు చిన్నాభిన్నం చేసుకుని దానికి కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు ఆపాదించడం అనేది మీరు కళ్ళు ఉండి గుడ్డివాళ్ళలాగా బతుకుతూ ఉన్నారని నేను అనుకుంటా ఉన్నా.
అంటే ఈరోజు కొత్తగా సిద్ధం అంటూ కూడా స్లోగన్తో వస్తున్నారు ప్రజల్లోకి. ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలన మళ్ళీ తీసుకురావడానికి. ఈరోజు సీట్లు పంచుకోలేని పరిస్థితుల్లో ఉంది తెలుగుదేశం జనసేన పార్టీ. వాళ్ళు ఇంకా సిద్ధంగా లేరు. ఈరోజు వాళ్ళు పెట్టే వేడ సర్దుకోవడానికి హైదరాబాద్ వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఇక్కడ సిద్ధం అంటే రెండు రకాల విషయాలు ఉన్నాయి. దేనికి సిద్ధం? ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధమా?
లండన్ పారిపోవడానికి సిద్ధమా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేల టికెట్లు సీట్లు తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఎక్కడైతే మీ ఎమ్మెల్యేలు అంతకుముందు గెలిచే ఉన్నారో, ఎవరైతే మంత్రులుగా చేశారో వాళ్ళనే ఆ ప్రాంతంలో ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేని దిక్కుమాలిన పరిస్థితుల్లో వైసీపీ పార్టీ ఉంది. ఎందుకంటే ఏ ప్రాంతం వాళ్ళని ఆ ప్రాంతంలో పోటీ చేయించి గెలిపించే సత్తా ఉందా? గతంలో ఏం చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి? ఎమ్మెల్యేలను చూసి కాదు నన్ను చూసి ఓటేయండి అన్నాడు. అప్పుడు నిన్ను చూసే ఓట్లు వేశారని చెప్పి డబ్బాలు కొట్టుకుని నువ్వు ఇవాళ ఏ ప్రాంతంలో ఎవరి నుంచున్నా నిన్ను చూసే ఓటేయమని చెప్పి అడగాలగా, ఎందుకు అడగలేకపోతా ఉన్నావు? ఇవాళ మీరు భయంతో అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళని అక్కడ చదరంగం వాడతా రాజకీయ చదరంగంలో మేకపోతు గాంభీర్యంతో 175 why not 175 అంటా ఉన్నారు, సిద్ధం అంటా ఉన్నారు. మీరు సిద్ధంగా ఉన్నారో లేదో మాకు తెలియదు, కానీ ప్రజలందరూ ఖచ్చితంగా సంసిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి.
చివరిగా ఈరోజు గంజి చిరంజీవి గారు మీ నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు, నారా లోకేష్ నాన్ లోకల్, నేను లోకల్ అని చెప్పేసి, ఈసారి మేమే గెలుస్తాం ఇక్కడ అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన, ఏం చెప్తారు?
గంజి చిరంజీవి గారు ఒక భ్రమలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ తాతగారిది తెలంగాణ, తెలంగాణ నుంచి వలస వచ్చిన కుటుంబం అది. గతంలో కూడా నేను ఆల్రెడీ మాట్లాడున్నాను. తెలంగాణ నుంచి వచ్చి నువ్వు ఇక్కడ పుట్టి పెరిగిన మాత్రాన మీ తాతలు మీ తండ్రులు చరిత్ర అంతా కూడా తెలంగాణలో ఉంది. ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తివే కాదు. అలాంటి వ్యక్తి నువ్వు లోకల్ అని చెప్పుకోవటం. లోకేష్ గారి తాతగారు ఎక్కడ ఉన్నారండి? ఇక్కడే పక్కనే గుడివాడలో నిమ్మకూరులో లోకేష్ గారి తాతగారు. ఆయన ఆంధ్ర ప్రాంతానికి పుట్టిన వ్యక్తి, ఆంధ్ర ప్రాంతంలో ఉంటున్న వ్యక్తి. ఆల్రెడీ ఉండవల్లిలో గత 10 సంవత్సరాలుగా నువ్వు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలో ఉండి రోజు లోకేష్ గారిని కలవడానికి వెళ్ళింది ఉండవల్లి ఇంట్లో కాదా? ఇవాళ ఆయన లోకల్ కాదు, నువ్వు లోకల్ అనే విషయం గుర్తొచ్చిందా? ఎప్పుడైనా సరే రాజకీయంగా మీరు ఏం చేయబోతా ఉన్నారు, మీరు జనాలకి ఏం మంచి చేస్తారనేది చెప్పుకోవడం చేతగాక ఒక కాంట్రవర్సీతో ఏదో రకమైన బురద పూసి మభ్య పెడదామని చెప్పి జనం చూస్తున్నారు. జనం మీకన్నా 1000 రెట్లు తెలివిగల వాళ్ళు. ఖచ్చితంగా లోకేష్ గారు గెలుస్తారా మీరు గెలుస్తారా అనేది నేను బహిరంగ చర్చకి ఆల్రెడీ ఒకసారి మిమ్మల్ని పిలిచాను, మరొకసారి చెబుతా ఉన్నాను. లోకేష్ గారు ఇక్కడి నుంచి 50,000 పైచిలుకు మెజార్టీతో గెలుస్తారని చెప్పి నేను చెప్పడానికి కానీ ఎవరితో అయినా సరే బహిరంగ చర్చకి సిద్ధం. వైసీపీ పార్టీలో కార్యకర్త కాడి నుంచి గంజి చిరంజీవి దాకా ఎవరైనా వచ్చి మాట్లాడే రెడీగా ఉంటే ఓపెన్ డిబేట్కి రావచ్చు.